ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది. అందులో మూడింటినో నాలుగింటినో పూర్తి చేసింది వైసీపీ ప్రభుత్వం. మిగతా వాటిని వదిలేసింది. అంటే పునాదులు వేసి కొన్ని దగ్గరల స్తంభాల వరకు వదిలేశారు. అవి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎంతో వాటికి తీసుకురావాల్సింది పద్నాలుగు వందల కోట్లతో దాన్ని పూర్తి చేశారు ఆ మూడు నాలుగు కాలేజీలు. మిగతా అన్ని ప్లేసుల్లో కూడా పునాదులతో పరిమితం చేశారు, పునాదులకే. ఇప్పుడు వాటిని టీడీపీ గవర్నమెంట్ ఏం చేసింది అంటే కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలోకి తీసుకొచ్చింది. పీపీపీ పద్ధతి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం ఏదైతే ఉందో ఈ భాగస్వామ్యం ఒక అనుమానాస్పదంగా ఉంది ప్రజలకి. ఒక విధంగా ఇది ప్రైవేటీకరణ కిందకే వస్తుంది. అంటే ఇప్పుడు మన హైదరాబాద్ మెట్రో ఏ విధంగా ఉందో హైదరాబాద్ మెట్రో కూడా పీపీపీ పద్ధతిలోకే వచ్చింది. అక్కడ ఎల్ఎన్టీ నిర్వహించింది. దానివల్ల పెద్దగా నష్టమేం లేదు. ప్రజలు ప్రభుత్వం నడిపించినా ప్రైవేట్ నడిపించినా డబ్బులు పెట్టుకుని టికెట్లు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు ప్రయాణం చేసుకుంటారు. వాళ్ళకి అప్పటికప్పుడు ఇది స్వావలంబన సమకూరుస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క పలానా దగ్గర నుంచి పలానా దగ్గరికి వెళ్ళాలంటే టికెట్ కొనుక్కొని వెళ్ళిపోతారు. ఆ ప్రయాణం పూర్తి అయిపోతుంది కాబట్టి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ మెడికల్ కాలేజీలు ఇప్పుడు పీపీపీ పద్ధతిలోకి తీసుకురావడం వల్ల రేపు పొద్దున్న ఖచ్చితంగా వీళ్ళు ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి వాళ్ళకి నచ్చినట్లుగా సీట్ రేట్లు పెంచేస్తారు. ఎందుకు? వాళ్ళే కడతారు కాబట్టి, ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి వాళ్ళ అధీనంలోనే ఉంటాయి. పూర్తిగా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ భాగస్వామ్యంలోకి వెళ్ళవు. అవైతే ప్రభుత్వ అధీనంలోనే ఉంటాయి, కానీ దాని అధికారం మొత్తం ప్రైవేట్ భాగస్వామ్యంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళే కదా అన్ని నిర్వహిస్తారు, మేనేజ్మెంట్ అంతా వాళ్ళ చేతులు ఉంటుంది కదా. ఇక ప్రభుత్వానికి ప్రతిసారి వెళ్తారు, మాకు ఇక్కడ నష్టం వస్తుంది, ఇక్కడ నష్టం వస్తుంది కాబట్టి మేము ఒక్కొక్క సీట్ని ఇంత వేసి పెంచేస్తాం, లేదనుకుంటే మాకు ప్రభుత్వం భరించాలి అంటారు. సేమ్ ఇప్పుడు మెట్రో లాగే హైదరాబాద్ మెట్రో చూడండి, ఇప్పుడు మేము మూసేస్తాం అంటున్నాడు ప్రతిసారి ఎల్ఎన్టీ వాడు. వాడు ముయ్యడు, వాడికి లాభం వస్తుంది కానీ బెదిరిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇదంతే. ఇప్పుడు ఈ పదిహేడు కాలేజీలు గనక ప్రైవేట్ భాగస్వాములోకి వెళ్ళిపోతే కాలేజీలో ప్రభుత్వ అధీనంలో ఉంటాయి, కానీ వాటి నిర్వహణ అంతా కూడా ఈ ప్రైవేట్ భాగస్వాములే చూసుకుంటారు. వాళ్ళకి నచ్చినట్లు పెంచేస్తారు. అంటే అప్పుడు కూడా ఇక మెడికల్ కాలేజీ సీట్లు మన పిల్లలకు అందుబాటులో ఉండవు. అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ప్రైవేట్ భాగస్వామిని మనం కంట్రోల్ చేయలేం. వాళ్ళు వేల కోట్లు పెట్టి మనకెందుకు ఫ్రీగా ఇస్తారు? ఫ్రీగా ఇవ్వకపోగా నామమాత్రం ఫీజుతో ఉండరు వాళ్ళు. మొదటి సంవత్సరం ఉంటారు, ప్రభుత్వాలు గొప్పలు చెప్పుకుంటాయి, ఫోటోలు వేసుకుంటారు, ఎలక్షన్లు అయిపోతాయి. తర్వాత వాళ్ళు మాకు ఇంత నష్టం వస్తుంది, మేము ఇంత పెట్టి కట్టాం, మాకు వడ్డీలు కూడా రావడం లేదు, కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి, మేము ఇదిగో ఈ సీటుకి ఎంత అని పెంచుతున్నాము, లేదనుకుంటే మాకు ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి, ఇదే మాట వస్తాయి. వాళ్ళు అలా ఒక మూడు రెండు మూడు సంవత్సరాలు ఒక్కొక్కసారి పెంచుకుంటూ పోతారు. మళ్ళీ సేమ్ అది పేరుకే గవర్నమెంట్ కాలేజీలు కానీ ప్రైవేట్ కాలేజీలు అయిపోతాయి. అందులో ఎటువంటిది లేదు. ఇప్పుడు ఈ పీపీపీ పద్ధతి అనేది ప్రపంచంలో మొత్తం ఉంది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వాముల నుంచి అంటే ఆధునీకరణ కోసం, తొందరగా పనులు పూర్తవడం కోసం ఈ ప్రైవేటీకరణ తీసుకొచ్చారు. కానీ ఇది అన్నిటికీ ఉపయోగపడదు. ఈ పీపీపీ అనేది అన్ని విషయాలకి లేదా అన్ని రంగాలకి ఇది అన్వయిద్దాం అంటే కుదరదు. ఇప్పుడు ఎలాంటి ఏదైతే విద్యా వ్యవస్థ ఉందో విద్యా వ్యవస్థలో ప్రభుత్వమే అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది.